अधिगदिगो अयोध्या सन्निधि అదిగదిగో అయోధ్యా సన్నిధి అదే భారతీయుల పిన్నిధి అతడే ఆది ఆదిదేవుడు శ్రీరాముడు భారతీయుల భగవానుడు ఆమె ఏ ఆదిలక్ష్మి సీతామహిళా శిరోమణి అదిగదిగో అయోధ్యా సన్నిధి అదే భారతీయుల పిన్నిధి అతడే ఆది దేవుడు శ్రీరాముడు భారతీయుల భగవానుడు ఆమె ఏ ఆది లక్ష్మి సీతమహిళాశిరోమణి శిరోమణి అదిగదిగో అయోధ్యా సన్నిధి అదే భారతీయుల పిన్నిధి అది గదిగో అయోధ్యా సన్నిధి అదే భారతీయుల పిన్నిధి రామాయణ కావ్య నాయకుడు మన రాముడు కౌసల్యాదేవి దేవి తప ఫలము మన రాముడు రామాయణ కావ్య నాయకుడు మన రాముడు కౌసల్యాదేవి తప ఫలము మన రాముడు దశరధునకు ప్రాణ సమానుడు మన రాముడు విష్ణుమూర్తి అవతార మన రాముడు దశునకు ప్రాణ సమానుడు మన రాముడు విష్ణుమూర్తి అవతారమే మన రాముడు ఆడిన మాటను తప్పని వాడు ఆశ్రిత భక్త జనవత్సలుడు ఆడిన మాటను తప్పని వాడు ఆశ్రిత భక్త జనవత్సలుడు ప్రజారంజకుడైన పరిపాలకుడు ఆదర్శ పురుషుడు అయోధ్య రాముడు प्रजारंजुड़ परिपालकुड़ो आदर्श पुषुड़ अयोध्या अदिग अधिगदिगो अयोध्या सी अधिगदिगो अयोध्या स అదే భారతీయుల పిన్నిధి అతడే ఆది దేవుడు శ్రీరాముడు భారతీయుల భగవానుడు ఆమెయే ఆది లక్ష్మి సీతామహిళా శిరోమణి అదిగదిగో అయోధ్యా సన్నిధి అదే భారతీయుల పిన్నిధి అతడే ఆది దేవుడు శ్రీరాముడు భారతీయుల భగవానుడు ఆమెయే ఆది ఆదిలక్ష్మి సీతమహిళా శిరోమణి అదిగదిగో అయోధ్యా సన్నిధి अदे भारती दि अदिग गो अयोध्या सन्निधि अदे भारतीयुलाधि सीता लक्ष्मी की विष्णु मूर्ति ये श्री मुड़ ఆదిశేషుడే ఇలలో వెలసిన లక్ష్మణుడు సీతాలక్ష్మికి విష్ణుమూర్తియే శ్రీరాముడు ఆది శేషుడే ఇలలో వెలసిన లక్ష్మణుడు భరత శత్రుఘ్నులు శంఖచక్రముల ప్రతిరూపములు ఆంజనేయుడే ధరలో పరమేశ్వరుడు భరత శత్రుఘ్నులు శంఖ చక్రముల ప్రతిరూపములు ఆంజనేయుడే ధరలో పరమేశ్వరుడు అన్నదమ్ములకు మార్గదర్శకుడు సత్యవచనుడు దుష్ట శిక్షకుడు అన్నదన్ములకు మార్గదర్శకుడు సత్యవచనుడు దుష్ట శిక్షకుడు శిష్టరక్షకుడు ధర్మస్థాపకుడు శిష్టరక్షకుడు ధర్మస్థాపకుడు అధిగదిగో అయోధ్యా సన్నిధి అదిగదిగో గో అయోధ్యా సన్నిధి అదే భారతీయుల పిన్నిధి అతడే ఆది దేవుడు శ్రీరాముడు భారతీయుల భగవానుడు ఆమె ఏ ఆదిలక్ష్మి సీత మహిళా శిరోమణి అదిగదిగో అయోధ్యా సన్నిధి అదే భారతీయుల పిన్నిధి అతడే ఆది దేవుడు శ్రీరాముడు భారతీయుల భగవానుడు ఆమెయే ఏ ఆదిలక్ష్మి సీతమహిళా శిరోమణి అది గదిగో అయోధ్యా సన్నిధి అదే భారతీయుల పిన్నిధి అది గది అయోధ్యా సన్నిధి అదే భారతీయుల పిన్నిధి